హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు అయితే మన video లో punugulu రెసిపీ చూపిస్తాను. వీటిని కొన్ని ప్రాంతాల్లో బోండాలని, అలాగే పునుగులండి, ఇంకా చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారనమాట. వీటిని నేను ఈరోజు ఎక్కువగా మైదా పిండితో చేస్తూ ఉంటారు హోటల్స్లో. నేను మిగిలిన దోసపిండి ఉంటుంది కదండి మన ఇంట్లో, ఆ దోసపిండితో ఈ పునుగుల్ని ఎలా చేసుకోవాలో ఈరోజు చూపిస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు దోసపిండితో ఒకేలాగా ఊతప్పం, పొంగనాలు ఇలా చేసుకునే వాళ్ళు ఒకసారి ఈ punugulu ట్రై చేయండి. ప్రతిసారి ట్రై చేయండి అని చెప్పను, అంటే అంత హెల్దీ కాదు కాబట్టి ఎప్పుడన్నా ఒకసారి తింటే తప్పేమీ లేదు కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇది చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇది కొంచెం పెద్దగా ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే మనము ఈ పిండి కలిపి పెట్టినప్పుడు ఇది పైకి పొంగుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి దోసపిండి వేసుకోవాలి. మీ దగ్గర ఎంత దోసపిండి ఉంటే అంత వేసుకోండి, మీ క్వాంటిటీకి తగినట్టు చూసుకొని వేసుకోండి. ఇది కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుందండి. ఫస్ట్ రోజు దోశలు వేసుకుంటాం కదా, రెండో రోజు కూడా దోశలు వేసుకున్నారు అంటే ఆ రెండో రోజు వేసుకున్న తర్వాత దాన్ని బయట పెట్టేసేయండి సాయంత్రం వరకు. అప్పుడు కొంచెం పులుస్తుందన్నమాట. అలా పుల్లటి పిండి తీసుకుంటే చాలా బాగుంటుంది. అందులోకి 2 కప్పులు మైదా, అలాగే కొంచెం ఇప్పుడు వేసేది మాత్రం ఇడ్లీ రవ్వ అండి. ఈ ఇడ్లీ రవ్వ పూర్తిగా ఆప్షనల్ అనమాట, ఎందుకంటే ఈ ఇడ్లీ రవ్వ వేసుకోవడం వల్ల కొంచెం పైన క్రిస్పీగా వస్తాయన్నమాట ఈ bondalu. అందుకని చెప్పి నేను ఇడ్లీ రవ్వ వేసాను. మీకు కావాలి అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు ఈ ఇడ్లీ రవ్వని. మామూలుగా ఓన్లీ మైదా కూడా వేసుకొని ఈ విధంగా కలిపేసుకోవచ్చు అనమాట. నేను ప్లెయిన్ bondalu వేస్తున్నానండి, అందుకని చెప్పేసి నేను ఏం వేయట్లేదు ఇందులోకి. మీరు కావాలనుకుంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలాంటివన్నీ వేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. ఎందుకంటే మనం కొద్దిసేపు నానబెట్టుకుంటాం కాబట్టి ఇంకొంచెం లూజ్ అవుతుందన్నమాట పిండి కన్సిస్టెన్సీ. ఇలా అంతా కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టుకొని ఒక 30 మినిట్స్ are 1 hour పక్కన పెట్టుకోండి. అప్పుడు మనకి పిండి అనేది చక్కగా పొంగుతుంది. చూసారా, నేనైతే ఒక గంట తర్వాత చూపిస్తున్నానండి మీకు. మంచిగా పిండి అనేది ఫ్లఫీగా అయింది చూడండి. ఇప్పుడు దీనికి ఒకసారి మళ్ళీ మనం కలుపుకోవాలన్నమాట. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందాక మనం సాల్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు వేసుకోవాలండి. అలాగే కొంచెం వంట సోడా యాడ్ చేసుకోవాలి. ఈ వంట సోడా వేసినా వేయకపోయినా మన ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే మనకి పిండి బాగా పులిసింది కదా. ఒకవేళ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ వంట సోడా కొంచెం ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనకి దోసపిండి పుల్లగా ఉంటుంది కాబట్టి మనకి గుల్లగానే వస్తాయన్నమాట ఈ bondalu అనేవి. ఇలా ఒకసారి అంతా కలుపుకోవాలి. మరీ బీట్ చేస్తూ కలపకూడదండి. వంట సోడా వేసిన తర్వాత ఒకసారి కలిసేలాగా కలుపుకొని బిగినర్స్ అయితే ఈ విధంగా ఒకసారి bondalu ట్రై చేయండి పిండిలోనే. మామూలుగా వేసే వాళ్ళైతే ఇంకా ఈజీగా వేసేస్తారనమాట. ఇప్పుడు ఆయిల్ని హీట్కి పెట్టుకోవాలి. ఇది బాగా హీట్లో ఉండాలన్నమాట ఆయిల్. అప్పుడే మనకి punugulu అనేవి ఆయిల్ పీల్చకుండా వస్తాయి.
ఇప్పుడు చేతిని తడి చేసుకోవాలన్నమాట ఫస్ట్, అప్పుడే మనకి bondalu కూడా పర్ఫెక్ట్గా షేప్ అనేది వస్తుంది. ఇలా తడి చేసుకొని ఒక సైడ్ నుంచి పిండి అనేది తీసుకోవాలండి. అస్సలు మొత్తం అంతా ఒకేసారి కలపకుండా ఇలా సైడ్ నుంచి పిండిని తీసుకొని ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. చూసారా, ఇలా వెంటనే వేసిన వెంటనే పైకి అనేది punugulu అనేవి పైకి ఈ విధంగా రావాలి. అప్పుడే మనకి ఆయిల్ అనేది మంచి బాగా హీట్లో ఉన్నట్టు అర్థం అనమాట. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలన్నమాట. నేను video లో చూపిస్తున్నట్టు కొంచెం దగ్గరికి పెట్టుకొని చేతిని ఆయిల్కి అంటుకోకుండా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ఆయిల్లో మీకు ఎన్ని punugulu పడితే అన్ని punugulu వేసుకోండి. ఇలా వేసుకొని అన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను video లో చూపిస్తున్నాను చూసారా, ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇంతకంటే కలర్ అయితే రావట్లేదండి, కొంతకైతే ఇంకా ఎక్కువ మంచి కలర్ అయితే వస్తుంది. నాకైతే ఇంకా ఎంతసేపు ఉంచినా ఇదే కలర్లో ఉన్నాయన్నమాట. అందుకని ఇంకా నేను బయటకైతే తీసేస్తున్నాను. మనము ఇందులో ఇడ్లీ రవ్వ వేసాం కదా, అందుకని చెప్పేసి ఇంకా ఈ కలరే ఉంటాయండి. ఇంకొంచెం ఎక్కువ కలర్ అయితే రావు ఇడ్లీ రవ్వతోటి. చూసారా ఎంత బాగా వచ్చాయో చూడండి punugulu అనేవి. షేప్ కూడా మంచిగా వచ్చింది మనకి, బయట హోటల్ ఎలా అయితే చేస్తారో. ఇలా అన్నీ తీసేసుకొని ఆయిల్ అంతా స్ట్రైన్ చేసేసుకున్న తర్వాత వీటిని మనం పక్కన బౌల్లోకి తీసుకొని ఇంకా మిగిలిన పిండితో కూడా ఇదే విధంగా ఆయిల్లోకి బోండాలాగా వేసుకుంటే మన bondalu అనేవి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. వీటిని మనం ఏ చట్నీ అయితే అయినా సర్వ్ చేసుకోవచ్చు. నేను ఎక్కువగా కొబ్బరి చట్నీ, లేదంటే టొమాటో చట్నీ, లేదంటే పల్లీ చట్నీతో సర్వ్ చేస్తూ ఉంటానన్నమాట. మన bondalu అనేవి చాలా బాగా రెడీ అయిపోయాయి. ఇందాక నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి ఒక నలుగురు వరకు ఈ bondalu అనేవి సరిపోతాయి అన్నమాట. ఒకసారి నేను మీకు తీసి చూపిస్తాను చూడండి, మనకి లోపల అనేది ఎంత సాఫ్ట్గా గుల్లగా వచ్చిందో చూసారా. బయట కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇలా ఒక బోండాన్ని తుంచి చూస్తే చాలా బాగా ఉంది చూసారా, పొగలు కూడా వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడే మనం ఆయిల్ నుంచి తీసాం కాబట్టి వేడివేడిగా తింటేనే ఇవి టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోవడం ద్వారా నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. అలాగే మీకు ఇంకా ఏ ఏ రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా నేను ట్రై చేసి video పోస్ట్ చేస్తాను. అంతవరకు సెలవు. ఇంకో video తో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.